పాటించడం, అలాగే రావణుడి కుటుంబ వారసత్వాన్ని కాపాడడం కోసం జరిగిన ఒక సంఘటన. మరియు రావణుడి మరణం తర్వాత రాముడు విభీషణుడితో ఇలా అంటాడు. రావణుడు మరణించిన తర్వాత లంకరాజ్యాన్ని పరిపాలించడానికి వారసులు ఎవ్వరూ లేరు. ఒకవేళ ఇక్కడ లంకరాజు లేకపోతే ప్రజలు అల్లకల్లోలం సృష్టిస్తారు. కాబట్టి లంకకు రాజైన మీరు మండోదరిని వివాహం చేసుకుని ఆమెను రాణిగా స్వీకరించండి అని అంటాడు. ఈ విధంగా విభీషణుడు మండోదరిని వివాహం చేసుకుని ఆమెను లంకకు రాణిగా చేస్తాడు. అనంతరం విభీషణుడు రాముడిని సీత దగ్గరికి తీసుకొని వెళ్తాడు. సీత రాముడిని చూసి ఆనందంతో పులకరించిపోతుంది. రాముడు సీతతో ఇలా అంటాడు. సీత, రావణుడిని సంహరించి నేను నా పగను తీర్చుకున్నాను. నా పేరుకు అంటిన మచ్చను తొలగించుకున్నాను. ఇప్పుడు నాకు లభించిన విజయం నా వంశ ప్రతిష్టకు చెందినది. రావణుడు నిన్ను చాలా కాలం అతని చెరలో ఉంచాడు. నీ పవిత్రతపై ఇప్పుడు ప్రజలకు అనుమానాలు కలగవచ్చు.